నమస్తే.
నమస్తే సార్.
గుడ్, కూర్చోండి అమ్మా.
సార్ ఇది సార్ కొత్త విధానం తీసుకొచ్చాం సార్. ఇది ఎందుకు తయారు చేసామంటే ఎఫ్ఎల్ఎన్, గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అనేది మనం విధానం తీసుకొచ్చాము. అంటే ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఇంగ్లీష్, తెలుగు, మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్. ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చేసాము. దాంట్లో సుమారుగా పది లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్. అసెస్మెంట్ జరిగింది. ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి, సో అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్. చేసి అది we are now studying sir. So ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir. So we have used an app sir, design online.
ఈ రమణి పాప this school ఈ పాప
చిన్నది చేస్తున్నారా? ఎవరు ఎవరు చేస్తున్నారా? పాప చేస్తున్నారు.
ఈ పాపది.
sir, she studying third class sir.
అదే పాపకి
Shruti sir. మా పాపకి గుర్తించమని కరెక్టా కాదా?
క్వశ్చన్స్ ఆన్సర్ చేయనా?
చెప్పం.
పార పార
సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి.
క్వశ్చన్ పారా ముందు.
Select correct sir.
Okay, నువ్వు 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 పెడతావా, ఎవరు మనం పెట్టుకుంటాం?
Enumerator need to select correct మనమే sir, enumerator sir.
మనం పెట్టాలి sir.
Then we go to next sir.
ష
చా
క్ష క ఓ the ధ
the the అర్ధ.
ధ
ఓకే
ఊడ
Here sir, ఈ ఆడియో క్లిక్ చేసి ఆ శబ్దాన్ని మనం రికార్డ్ చేస్తాం.
ఊడ
Stop the record with the source sir.
అది ఇప్పుడు గూగుల్కి వెళ్తుంది sir. A I we will check sir, and A I ద్వారా రికార్డింగ్ వస్తుంది సార్, కరెక్ట్గా ఉందా లేదా అని.
ఓకే
కొంచెం it take sir,
Accuracy.
you said accuracy hundred percent.
Okay,
వల
ఉండు ఒక్క నిమిషం చెప్పు.
నొక్కాలి సార్.
వల
ఓకే,
బస్సు
ఒక్క నిమిషం.
బస్సు
ఇంకా సరే.
రాధా రాధా.
చెప్పావు. ఓకే,
మొత్తం చదవాలి నాన్న.
చదవాలమ్మా, చదువు. ఒక్క నిమిషం చదువు నువ్వు. ఒక నిమిషం చదువు.
మాకు ఒక అందమైన పూల తోట ఉంది. తోటలో అనేక రకాల రకాల గులాబీ, మందారం, కనకాంబరం పూలు మొక్కలు ఉన్నాయి. పూలు పూల నుండి మంచి సువాసన వస్తుంది.
Each F L N administration ten minutes పడుతుంది sir.
Yeah
Accuracy seventy three percent వచ్చింది sir. Words per minute mispronunciation ఎక్కడెక్కడ జరిగింది అనేది వచ్చింది సార్.
yeah అక్కడ ఇక్కడమ్మా నువ్వు చేసిన దాంట్లో ఎక్యురసీ డెబ్బై మూడు పాయింట్ ఏడు వచ్చింది, వర్డ్స్ పర్ మినిట్ యాభై రెండు పాయింట్ ఏడు వచ్చింది. సరిగా పలకింది ఇక్కడ అనేక ఇన్సర్షన్ ఒక అని మాట్లాడారు. ఇంకో పక్క రకాల, కనకాంబరం, పూల. కాబట్టి ఇవి కొంచెం నేర్చుకోవాలి, అర్థమైందా నీకు? ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఈ చిన్న చిన్నవి ఇంకా బాగా పలకాలి స్పష్టంగా, సరేనా? ఇది మాట్లా ఇది చెప్పు.
మా గవర్పాడు మామలు, అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని పొన్నికలు, పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు, అమ్ అమ్మమ్మలు, అక్కలు నాజరు అని ముద్దుగా పిలుస్తూ వచ్చారు. ఈ పేరాలో ఏ ఏ ఊరు పేర్లు వచ్చాయో చెప్పండి. గవర్పాడు. ఊరి పేరు గవర్పాడు.
ఊరి పేరు గౌరపాడు. గౌరపాడు.
కే
ఓకే
కే.
ఓకే.
K.
Okay second.
K. L.
ఇది ఎల్ కాదు కదా,
I.
తప్పు చెప్పావు కదా,
నెక్స్ట్ కొట్టేయాలి సార్, మార్చకూడదు, అయిపోయింది.
మార్చలా చెప్తున్నా.
అదే అదే సార్, సారీ.
X. X.
అంటే రెండు సార్లు చెప్పారు కనుక మళ్ళీ వచ్చింది. ఒకసారి మళ్ళీ చెప్పమ్మా.
X.
అంటే రెండు సార్లు అడిగేయగల, అది కరెక్ట్గా చెప్పింది.
I.
Okay,
King. Van. Road. Tank.
A turtle stepped two man's a search clawed his by a stick. The tortoise opened his mouth to and freely held to stick spit and end.
Bandwidth పైన ఫోకస్ చేయాలి. థర్టీ ఎయిట్ పాయింట్ టూ వచ్చింది accuracy.
The box was filled. It smashed. The thieves opened it and were stick. What was in in the box? అయిపోయింది.
చెప్పావు, ఆన్సర్ చెప్పాలా?
What was in the box?
What was inside the box? అందులో ఉంది కదా, చెప్పలేవా?
No problem.
What was in the box? One minute ఆలోచించుకో. ఓకే, చెప్పలేవు. మొత్తం కలిసి
Next questions.
Okay,
Number చదువు.
Six hundred seventy six six hundred seventy six.
ఒక నిమిషం. Pronunciation అంటే three digit
yeah
word, sorry three digit number.
బ్యాండ్ విత్ ఒకసారి చూసుకోవాలి మీరు.
ఎస్ సార్, కొంచెం అంటే it it touches the Google A I server sir.
అది కూడా బ్యాండ్ విత్ పర్ఫెక్ట్గా ఉంటే
We are working on
ఈ sixty six point
sixty seven. Okay, డెబ్బై ఆరు
ఓకే.
Eighteen.
ఎన్ని నిమిషాలు టెస్ట్ ఇది?
sir. Total ten minutes take sir. అలా అయితే టెన్ మినిట్స్లో రిగర్ వస్తుంది సార్. కరెక్ట్గా చెప్పే కదరా, ఎయిటీన్ అన్నావు, eighteen.
ఇది
Okay, next.
Eighty six.
So they will fill subsequently, మేము కంప్లీట్ చేస్తాం సార్. ఇట్లా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. బట్ పాపది ఉందమ్మా కార్డ్
ఇంకా
దీని ప్రకారం
Sixty six.
Okay, దీని ప్రకారం ఇస్తారా?
సార్? ఒక ఇది బాబు చూపిస్తాను సార్. ఇట్లా ఏంటంటే ఇప్పుడు డైట్ సెంటర్ నుంచి
అంటే ఒక ఇప్పుడు ఎంతవరకు ఎంతవరకు అవుతుంది ఇది?
సార్
అందులో ప్రింట్ చేశారా?
సార్ ఇది డైరెక్ట్ టీచర్ లాగిన్కి వెళ్ళిపోతుంది సార్. తర్వాత తర్వాత ఆయన చూసి అసెస్మెంట్ చేసి సార్.
టీచర్ లాగిన్కి వెళ్తుంది. ఓకే,
ఓవరాల్గా సార్ ఇప్పుడు మన స్టేట్లో మన thirteen point six four lakh members పిల్లలు ఉన్నారు సార్. టెన్ ల్యాక్స్ కంప్లీట్ చేశాం సార్. టెన్ ల్యాక్స్ ఒక రిజల్ట్ ఇది సార్.
బాగా కంగారు పడింది.
బేసికలీ మనకి తెలుగు, ఇంగ్లీష్.
పెద్ద ఆస్తి నీకు. నువ్వు ఆడ మగవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి, నీ ఆడపిల్లల్ని అన్నావు అంతేనా?
అవును సార్.
ట్రై చేస్తాను ఇంకా తెలిపేసేవా?
లేదు సార్.
చాలా ఏడు మంది మంచి ఆస్తి నీకు. పిల్లల పెద్ద ఆస్తి. ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు. ఇప్పుడు ఏడు మంది స్కూల్కి వస్తున్నారా?
లేదు సార్, కాలేజీ పాప అందరికీ స్కూల్లో వెళ్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు సార్.
ఎంతమంది వస్తున్నారు? అదే
ఈ రెండు పాపలేమో ఇక్కడ.
ఇద్దరున్నారు.
అవును సార్.
మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు.
కాలేజీలో చదువుతున్నారు.